एवढा तरी मग एवढा तरी हा దొడ్డు एवढा.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము ఇంకా బాగున్నామండి. మీరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. చాలా రోజుల తర్వాత అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నానండి. ఇక మా చెల్లె పెళ్ళి అయినప్పుడు వెళ్ళానండి. ఇక చాలా రోజులు అవుతుంది. ఇక మా చెల్లె వాళ్ళు వచ్చారట, ఇద్దరు చెల్లెలు అయితే వచ్చారండి. ఇక నువ్వు ఇంకా రాక చూడబుద్ధి అవుతుంది అన్నారు. ఇక నా నాకు ఇంకా చూడబుద్ధి అవుతుందండి మా చెల్లె వాళ్ళనైతే. ఇక ఇప్పుడు పోతే ఇక చేను పనులు ఉంటాయండి. ఇక తర్వాత వెళ్ళడానికి అవకాశం ఉండదన్నమాట. చేను పనులే ఉంటాయి బాగా. అయితే ఇప్పుడే వెళ్ళి రావాలనుకుంటున్నామండి.
किती मला चड्डी हा हो किती आम्हाला चड्डी
ఇక హర్ష పట్టుకో, వెళ్దాం. బాయ్ చెప్పు, బాయ్ బాయ్ చెప్పు అమ్ములు, అమ్ములు బాయ్.
जांबा अम्मू तुझं जाम द्यावं अम्मू नेसे बाई
పా ఇక పా.
వెళ్దాం పాండిగా.
चार
ఏ బాయ్ సంగ హర్ష.
బాయ్
బాయ్ బాయ్ చెప్పు.
బాయ్
నువ్వు నువ్వు ఇంట్లోనే ఉంటావు కదా. హర్ష, కృష్ణకు బాయ్ చెప్పు.
బాయ్
సెకండ్ సెకండ్ వెళ్ళొస్తాను, వెళ్ళి వెళ్ళి వస్తాను కృష్ణ అను.
వెళ్తాను వెళ్తాను. కిట్నా బాయ్ సా బాయ్ సంగ.
బాయ్.
సరే పాండి,
పా ఇక పా.
గాలు గాలు మాన మంగా
మా అబ్బాయి తంది కట్టుకో.
మీ అసలు వద్దున్నామా
ఎందుకు తీసినవి ఇది?
ఎత్తి కావాలి బేదొచ్చావా పైన పైన కావాలి
ఇదా
మా అబ్బాయి తంది, వర్షం వస్తుందేమో.
వాన ఎత్తి గుడ్లో ఎత్తి పైన
అమ్ములకు కట్టవా ఇక?
అమ్ములకు మా అబ్బాయి ఉంది కదా.
పైన అగ్గిలో
పా మరి పా. పా హర్ష.
యా
మర్చిపోయా.
దస్తితి అమ్ములు వచ్చినవా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి?
ఏ అమ్ములు కోడి కోడి పుంజు.
కొక్కో సీటి రావు, రా వెళ్దాం రండి.
या नन्निगा पाय तुशील या नाही.
రా సీటి. అమ్మ చికెన్ అన్నం అన్నం.
ఇటు పెట్టు. చపాతీ విడివిడిగా చేస్తే మంచిగా ఉంటుంది. కూర ఎవరు నువ్వు చేసినావా?
లేదు.
ఫ్రెండ్స్, మేము రావడానికి అయితే చీకటి అయిందండి. మా చెల్లెలు మా అమ్మ అయితే కలిసి వంట అయితే చేశారు.
నాంచే ఏ నాంచే
చికెన్ అవునా?
అను అంటే వాటితో ఖరాబ్ అని మన అయితే नहीं पाले ఇది కందా సోడు కందా కట్టింది రౌండ్ కా
ఎలా ఉంది టేస్ట్?
బాగుంది.
బాగుందా? అది పెడుతున్నావా? ఏం ఏదేమవును?
జ్యూస్, మామిడికాయ జ్యూస్.
జ్యూసా?
బటా.
ఎలా ఉంది నాన్న?
మంచిగా ఉంది, మంచిగా ఉంది.
మంచిగుందా?
మా తమ్ముడు ఇంకా తింటున్నాడండి. టేస్ట్ ఎలా ఉంది?
బాగుంది.
అంజి అమ్ములు వచ్చింది.
నువ్వు
హాయ్ సంగములు,
చూసా
ఏం తింటున్నావు?
కోడి కాళ్ళు
ఈమెకి ఇంకెయ్యట.
ఇంగే ఇంగే
కోడి కాళ్ళు తింటాను.
అమ్ములు సీటీ చూపెట్టు, ఇటు హాయ్ చెప్పు సీటీ. హాయ్.
बुलबुल किरण नाही.
కారంగా లేదా? కారం లేదా?
లేదంట.
సీటీ కారంగా లేదా? టీక్ నిసే నిసే.
కారం ఉంటే తినకపోతాను.
వెళ్తానులిగా బయటికి.
ये हिंगे ये इंगे इंगे
తాగిపియ్యవు.
ఇదన్నా పీవాల అయితే కదా.
ఇంకే ఏతి కాలం
इंगे ये
జవా జవా
ఏ గిలాస్ పట్టుకో.
కవర్ ఖాతే హే కవర్ తింటే
इंगे दा
జయ మమ్మ అయితే
इंगे
సీటుకి సీటీలే దేవా.
इंगे इंगे
సీటీ లేక
సీటుకి అమ్ములు పీతాయి సీటీలు దే.
దా సీటే కొడి దా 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 సీటే దా దా ఇది
नको ये मी नाचे ग्लास तुम देता
నా జిగిరా తానికి
दे ना
సీటి తాగిపో.
इंगे मजा इथे इंगे मजा इथे
తిను తిను తిను
नाही पिये ना ठीक
తినుపో, అటు కూర్చొని తినుపో అమ్ములు.
అమ్మో
వెళ్ళు డాడీకి కూర్చోమను.
खाऊन या कुछ कर कुछ कर एक गिलास है बाबू.
ఏ బాయ్ కిచ్చు బతాయి.
ఏ అమ్ములు వద్దు. సీటీ తాగుతున్నావు జ్యూసు? చూపెట్టిడు, ఇటు చూపెట్టు. Very good.
అమ్ములు, ఏ అమ్ములు, ఏం దాచిపెట్టింది అక్క? నువ్వు వెతుకుతున్నావా? హాయ్ చెప్పు. అయ్యో,
ये तू बात.
అన్నయ్య పిలుస్తాండు పో. సీటి పో, నువ్వు పో, నువ్వు పో అన్నయ్య దగ్గరికి వెళ్ళు.
ये तू काय बसात ये ये
మామూలు ఆడుకుంటా. సీటీ, ఎవరికి ఫోన్ చేస్తున్నావు నువ్వు? ఏమైంది అమ్ములు, ఉయ్యాలుగుతున్నావా? హాయ్ చెప్పు, హాయ్. అబ్బాయి హాయ్ చెప్తుంది.
సూరి.
సీటీ, నువ్వు ఎవరికి ఫోన్ చేస్తున్నావు సీటీ?
డాడీ.
అయ్యలే, అయ్యలే ఫోన్ కడతా.
మమ్మా. మమ్మా.
ఏందమ్ములు? దద్దా ఉయ్యాలుగుతున్నాడా? ఊగుతున్నాడా?